నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
పట్టణంలోని వాసవి విద్యానికేతన్ నందు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎన్సిసి విద్యార్థులతో కవాతు నిర్వహించి జెండా వందనం చేపట్టారు. దేశభక్తి గీతాలతో విద్యార్థులు అక్కడ కార్యక్రమాన్ని రంజింపజేశారు. అనంతరం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఉపాధ్యాయులు భారత రాజ్యాంగం గురించి, దేశ చరిత్ర గురించి, అదేవిధంగా భారతీయ సంస్కృతి సాంప్రదాయం గురించి విద్యార్థులకు వివరించారు. భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక మంది మేధావులు రాజ్యాంగ రచన చేసి రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజుగా రిపబ్లిక్ డేని వారు వర్ణించారు. కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ కమ్ ప్రిన్సిపల్ కందేపు రంగయ్య, డైరెక్టర్ రంజితులు పాల్గొని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన కవాతులు అందరినీ కూడా ఆకర్షించాయి. ఈ సందర్భంగా రంగయ్య మాట్లాడుతూ, నేడు మన సమాజంలో ప్లాస్టిక్ వల్ల జీవజాతులు చాలా ఇబ్బందులు గురవుతున్నాయని, ఆ విధంగా ప్లాస్టిక్ను వాడకం తగ్గించి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని సందర్భంగా పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, అదేవిధంగా విద్యార్థులు పాల్గొన్నారు.
Thank you for watching Agni News.